నెల్లూరు జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన పోలింగ్, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా ప్రశాంతంగా కౌంటింగ్ కూడా జరగాలనే ఉద్దేశంతో కూడా అధిక అధికారులు కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అదే ఉమ్మడి నెల్లూరు జిల్లా అయిన సర్వేపల్లి, అటు నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, కోవూరు, కావలి, కందుకూరు, ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలు కూడా నెల్లూరు ప్రియదర్శిని కాలేజీలో కూడా మూడు అంచెల భద్రతను కూడా పటిష్టమైన ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ప్రియదర్శిని కాలేజీ ఆవరణలో కూడా ఎలాంటి కూడా ఏ ఒక్కరిని కూడా అనుమతించకుండా అక్కడ చుట్టుపక్కల సీసీ కెమెరాలు, భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు కూడా కొన్ని ఆ సంఘటన జరిగిన పరిస్థితి కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా కౌంటింగ్ జరిగేందుకు కూడా ఎన్నికల అధికారులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే దాదాపు ఈ ఎన్నికల కౌంటింగ్ కూడా దాదాపు ఒకటి నుంచి ఇరవై ఇరవై రౌండ్లు కూడా ఉండే అవకాశం కూడా ఉంది. ఇరవై రౌండ్లు కూడా ఏ ఒక్కటి కూడా ప్రతి రౌండ్ కూడా తమకు ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి కూడా ప్రతి రౌండ్ కూడా విడుదల చేసే పరిస్థితి. అయితే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈ మూడు సంవత్సరాలు ఈ మూడు దఫాలు కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా ఓటింగ్ శాతం పెరిగిన పరిస్థితి. అయితే గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా దాదాపు సాయంత్రం ఎనిమిది గంటలకే సాయంత్రం ఎనిమిది గంటల కౌంటింగ్ పూర్తయి రాత్రి నైట్కే ఈవీఎంలను కూడా స్ట్రాంగ్ రూమ్ చేరిన పరిస్థితి. అయితే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఓటింగ్ శాతం ఎక్కువ కావడంతో కూడా ఈ ఓటర్లు కూడా ఎక్కువ రావడం కూడా దాదాపు పది గంటలు రాత్రి పది నుంచి పదకొండు గంటల దాకా కొన్ని ఏరియాలు జరిగిన పరిస్థితి. అయితే ఆ ఆ పరిస్థితిలో కూడా ఏదైతే ఈవీఎంలు ఆ కూడా సీల్ చేసిన లేట్ అయిన పరిస్థితులు కూడా అటు కావలి కొన్ని ఏరియాల నుంచి కూడా ఈవీఎంలు కూడా ఉదయం కూడా స్ట్రాంగ్ రూమ్కి వచ్చిన పరిస్థితి. అలాగే ఏ ఒక్కటి కూడా ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా ఏదైతే పర్మిషన్ వల్ల వారికి లోపలికి అనుమతిస్తారో పర్మిషన్ లేని వారు కూడా లోపల కూడా ఎంట్రీ ఉండదు. అయితే జూన్ నాలుగో తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుంది. జూన్ నాలుగు వరకు కూడా ప్రియదర్శిని కాలేజీ వద్ద భారీ బందోబస్తు ఏర్పడిన పరిస్థితి.